Prajaa TV Telugu news.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సింగనమల కెనరా బ్యాంక్ నందు పంట రుణాలపైన, రైతుల సమస్యలపైన, పిఎంజీబీ రుణాలపైన ఒక వినతి పత్రం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేయడం అంటే, ఈరోజు వేరుశనగ పంటకి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ 35,000 రూపాయలు నిర్ణయించడం జరిగింది 2024-25 సంబంధించి. దానికి అదనంగా 30%తో 49,000 వరకు రుణం అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది అధికారులు. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ 50,000 రూపాయల ప్రకారము మేము రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా వేరుశనగకి ఖరీఫ్లో డిమాండ్ చేస్తున్నాం. దానికి అదనంగా 30% కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు వేరుశనగ పంట కావచ్చు, ఇతర పంటలు కావచ్చు, పత్తి కావచ్చు, అన్ని రకాల పంటలు కూడా పంట పండియాలంటే విపరీతమైన రేట్లు, పురుగు మందులు అన్నీ కూడా పెరిగిపోయినాయి. దానికి అనుగుణంగా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచాలని చెప్పి కూడా గత ప్రభుత్వాలు కూడా అనేక సందర్భాలు కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఖరీఫ్లో రుణాలకు సంబంధించిన విషయానికి వస్తే ఇప్పుడు 5 లక్షల రూపాయల వరకు మార్టిగేజ్ లేకుండా రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. 5%తో రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరియు ముఖ్యంగా బంగారు రుణాలకు సంబంధించి ఈరోజు వడ్డీను అసలు కట్టించుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా కేవలం వడ్డీ మాత్రమే కట్టించుకోవాలి. రైతుల దగ్గర ఏ విధమైన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారంటే దాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని కేవలం వడ్డీ మాత్రమే తీసుకొని రుణాలు నిన్నివ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. మరియు ముఖ్యంగా క్రాప్ లోను రుణాలు ఇవ్వాలంటే ఇక్కడ నూడు సర్టిఫికెట్లు తీసుకొని ఇతర బ్యాంకులు కూడా తిప్పడం జరుగుతుంది. ఇతర బ్యాంకుల్లో స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఇతర బ్యాంకుల్లో వెబ్ల్యాండ్ ఆధారంగా కూడా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే కెనరా బ్యాంకు కూడా వెబ్ల్యాండ్ ఆధారంగా రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముద్రా రుణాలకు సంబంధించి 2 లక్షల రూపాయల వరకు అర్హులందరికీ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. స్త్రీ శక్తి రుణాలు కూడా మహిళలందరికీ కూడా రుణాలు ఇచ్చి వాళ్ళు కూడా లక్షాధికారులు కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పిఎంజీబీ అనే స్కీము కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ పిఎంజీబీ రుణాలు కూడా అర్హులందరికీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలా. ఇక్కడ ఈ బ్యాంకులో ప్రజలు కేవలం అక్కడ పనిచేస్తున్నటువంటి అక్కడ ఆ బ్యాంకు ప్రజలు అన్వేటర్లకు, ఇతర మిగతా వాళ్ళకి అనుకూలమైన మాత్రమే పిఎంజీబీ కింద రుణాలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి మాకు తెలుస్తుంది. మేము చెప్తుంటే ఇది నిరంతర ప్రక్రియ. పిఎంజీబీ అనేది ప్రధానమంత్రి రోజ్గార్ కింద 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. పాడి పశువులకు, గొర్రెలకు, మేకలకు, అన్ని పంటలు కూడా ఈ ప్రభుత్వం అందించిన, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాన్ని ఈ బ్యాంకులు తూచా తప్పకుండా కూడా అమలు చేయాలని చెప్పి మేము ఇచ్చిన డిమాండ్లన్నీ కూడా పై అధికారులకు ఎల్డీఎం గారి దృష్టికి, మీ అధికారులు పై అధికారుల దృష్టికి తీసుకోపోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ సమస్యలపైన కూడా మరొక్కసారి కూడా పై అధికారులు ఎల్డీఎం గారి దృష్టికి తీసుకొని పోయి ఈ సమస్యల పరిష్కారం వైపు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పెద్ద ఎత్తున మేము తీసుకొని దానిపైన ప్రశ్నిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున కూడా మరొక్కసారి ఉద్యమ శ్రీకారం చుడతామని చెప్పి మేము హెచ్చరించడం జరిగింది.